He never, he never said he would have a, a, a facelift to the old church. He would have a new thing, a brand new.
ఆయన ఎప్పుడు ఆయన ఎప్పుడూ పాత సంఘానికి ముఖ ముఖ కవళికలు మార్చే శస్త్రచికిత్స ఫేస్ లిఫ్ట్ చేస్తానని అనలేదు. ఆయన కొత్త దానిని, పూర్తిగా కొత్త దానిని కలిగిస్తానని చెప్పాడు.
And in doing this, you can't mix an old intellectual church with a new Pentecostal experience church.
మరియు ఈ కార్యంలో మీరు పాత మేధో సంబంధమైన సంఘాన్ని కొత్త పెంతుకోస్తు అనుభవ సంఘంతో కలపలేరు.
Jesus taught the same thing in Luke when he said you cannot put new wine into old bottles.
లూకా సువార్తలో యేసు అదే విషయాన్ని బోధించెను. కొత్త ద్రాక్షారసమును పాత సీసాలలో, తిత్తులలో పోయరాదు.
That was sometimes hard for me to understand before I became a, a missionary, to see what bottles and so forth. I thought, well, the bottle, what we call a bottle, it just wouldn't get old.
నేను ఒక మిషనరీగా మారకముందు దీన్ని అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా ఉండేది. ఏ సీసాలు ఎలా ఉంటాయి అని నేను అనుకున్నాను. సరే, సీసా అంటే మనం పిలిచేది, అది ఎప్పటికీ పాతబడదు.
But in the Palestinian country, and during this time especially, the, the bottle was an animal skin
కానీ పాలస్తీనా దేశంలో ముఖ్యంగా ఆ కాలంలో సీసా అనేది ఒక జంతువు చర్మము.
that had been tanned and sewed up and tied up in places.
దానిని వేడిలో నానబెట్టి, కుట్టి, కొన్ని చోట్ల కట్టి
And the skin uh, contained the, the liquids and so forth they put in it, water, wine, and oils, and what they carried in the skin.
ఆ చర్మంలోనే వారు ద్రవాలు ఉంచేవారు, నీరు, ద్రాక్షారసము మరియు నూనె. వారేమి తీసుకువెళ్లాలన్నా ఆ చర్మపు సంచిలోనే తీసుకువెళ్ళేవారు.
Now when the skin became old, well, it was dry.
ఇప్పుడు ఆ చర్మం పాతబడినప్పుడు అది ఎండిపోయేది.
And then when Jesus was speaking, put new wine into old bottles, they would both perish.
అప్పుడు యేసు మాట్లాడుతూ కొత్త ద్రాక్షారసమును పాత సీసాలలో, తిత్తులలో పోస్తే రెండూ పాడవుతాయి.
You'd lose your wine and lose your bottle.
మీ ద్రాక్షారసము పాడవుతుంది, సీసా కూడా నాశనం అవుతుంది.
Now, you might be able to put water into an old bottle, but you can't put wine into an old bottle.
ఇప్పుడు మీరు నీటిని పాత సీసాలలో పోయగలుగుతారు, కానీ ద్రాక్షారసమును మాత్రము పాత సీసాలో పోయలేరు.
Because water is the ashes of hydrogen and oxygen, which remains and, if anything, dwindles away. It shrinks. Its substance has no life, but it is the ashes made from hydrogen, and, or the hydrogen and oxygen is, the, is ashes.
ఎందుకంటే నీరు అనేది హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ కలయిక నుండి ఏర్పడిన బూడిద మాత్రమే. అది మిగిలిపోతుంది, తగ్గిపోతుంది, అది క్షీణిస్తుంది. దాని పదార్థంలో జీవం లేదు. అది కేవలం హైడ్రోజన్ లేదా ఆక్సిజన్ నుండి తయారైన బూడిద మాత్రమే.
So, but wine has a life in it.
కానీ ద్రాక్షారసంలో జీవం ఉంటుంది.
And wine, new wine especially, is Fermenting yet. And it, it might spread out a little.
ముఖ్యంగా కొత్త ద్రాక్షారసంలో అది ఇంకా కాచి ఉడుకుతూనే ఉంటుంది. అది కొంచెం విస్తరించవచ్చు.
And if it goes to pushing in the old bottle, and the old dry hide will burst and fly open. Now that's, and then the hide is ruined, and also the bottle is, the bottle is ruined and the wine is spilled.
అది పాత సీసా మీద ఒత్తిడి చేయడం మొదలు పెడితే ఆ పాత ఎండిన చర్మం పగిలిపోతుంది, చీలిపోతుంది. అప్పుడు ఆ చర్మం నాశనం అవుతుంది.
And also the bottle is, the bottle is ruined and the wine is spilled.
అలాగే సీసా కూడా నాశనం అవుతుంది. ద్రాక్షారసం కూడా పారబోయబడుతుంది.
Now that's about the picture we have before us today.
ఇప్పుడు ఇదే మన ముందున్న దృశ్యం.
You can't come to an old formal bunch of intellectuals and your ideas and try to adopt God's program into your intellectual program. It just won't work.
మీరు పాతకాలపు గట్టి మనస్తత్వం కలిగిన జ్ఞానుల సమూహం దగ్గరకు వెళ్ళి మీ ఆలోచనలను తీసుకుని దేవుని ప్రణాళికను మీ మానసిక కార్యక్రమంలో కలపడానికి ప్రయత్నించలేరు. అది ఎప్పటికీ పనిచేయదు.
That old dry cowhide will blow up. It just can't take it.
ఆ పాత ఎండిపోయిన ఆవు చర్మం చిట్లిపోతుంది. అది దానిని తట్టుకోలేదు.
Now, a new bottle is a new tanned hide. And the new tanned hide has still the animal um, oil in the hide.
ఇప్పుడు కొత్త సీసా అనేది కొత్తగా వేడిలో నానబెట్టిన జంతు చర్మం. ఆ కొత్త చర్మంలో ఇంకా జంతువు నూనె ఉంటుంది.
And then when the new wine goes into a new bottle, then when the new wine begins to swell, the new bottle gives, pushes out because it's got oil in it.
అప్పుడు కొత్త ద్రాక్షారసము కొత్త సీసాలో పోయబడినప్పుడు, ఆ కొత్త ద్రాక్షారసము విస్తరించడం మొదలుపెట్టినప్పుడు కొత్త సీసా దానిని అనుకూలిస్తుంది, బయటకు విస్తరిస్తుంది, ఎందుకంటే అందులో నూనె ఉన్నది.
And if there ever was a time that the church needs the oiling, it's today, Holy Spirit oiling.
మరియు తైలము పూయబడుటకు సంఘానికి ఏదైనా సమయము అవసరం ఉందంటే అది ఈ దినమే. పరిశుద్ధాత్మ నూనె, కొత్త ద్రాక్షారసము.
New wine. Now when the Bible said Jesus Christ is the same yesterday, today, and forever, His healing power is just as great today as it ever was.
ఇప్పుడు బైబిల్ ఇలా చెప్పినప్పుడు యేసుక్రీస్తు నిన్న నేడు యుగయుగములకు ఒకటే అని, ఆయన స్వస్థపరిచే శక్తి నేడు కూడా అప్పటిలాగే గొప్పది.
The old intellectuals will blow up. No such a thing, Doctor Jones said the days of miracles is past. That settles it.
పాత మేధావులు మాత్రం పగిలిపోతారు. అటువంటి విషయం లేదు. డాక్టర్ జోన్స్ అన్నాడు, అద్భుతాలు జరిగే దినాలు ముగిసింది అని, అది పరిష్కరిస్తుందని వారు చెప్తారు.
But when the new wine is put into a new bottle,
కానీ కొత్త ద్రాక్షారసమును కొత్త సీసాలలో పోసినప్పుడు
and then when the begins to ferment, the life begins to work in from the old outside theology that we used to study and see the Word of God in His divine promises.
అది కాచి ఉడకడం మొదలు పెడితే జీవం పనిచేయడం మొదలు పెడుతుంది. మనం ముందుగా అధ్యయనం చేసిన ఆ పాత బయటి సిద్ధాంతాల నుండి బయటకు వచ్చి దేవుని వాక్యమును దాని దైవిక వాగ్దానాలలో చూసి
And said Jesus Christ is the same yesterday, today, and forever. The new wine will Hallelujah, and the old bottle will say, glory to God. Spread out and give it room. That's what we get.
యేసుక్రీస్తు నిన్న నేడు యుగయుగములకు ఒక్కటే అని చెప్పినప్పుడు కొత్త ద్రాక్షారసము హల్లెలూయా అని అంటుంది. మరియు కొత్త సీసా దేవునికి మహిమ కలుగునుగాక అని అంటుంది. విస్తరిస్తుంది, దానికి స్థలాన్ని ఇస్తుంది. అదే మనము పొందుకునేది.
That's what we get. It's not they put the new wine in the old bottle. It said, now our school teaches different.
దానిని కాదు, కొత్త ద్రాక్షారసమును పాత సీసాలలో పోయడం కాదు. అతడు చెప్పాడు, ఇప్పుడు మా పాఠశాల వేరుగా బోధిస్తుంది.
Our denomination, that old dry cowhide. You, our teachers, our pastors said these things are finished.
మా మతపరమైన సంస్థ వేరుగా చెబుతుంది. ఆ పాత ఎండిన ఆవు చర్మం, మీరు, మా పాస్టర్లు ఈ సంగతులు ముగిసావని చెప్పారు.
But if it's a new hide and it's got new life, it's flexible and it gives to the Word, and the Word supports the Spirit,
కానీ అది కొత్త చర్మం అయితే, అందులో కొత్త జీవం ఉంటే అది వాక్యానికి వశపడుతుంది, దానిని అనుకూలిస్తుంది. వాక్యం ఆత్మకు మద్దతు ఇస్తుంది,
or the Spirit supports the Word.
లేక ఆత్మ వాక్యానికి మద్దతు ఇస్తుంది.
And when they come into the new bottle and they say someone got healed of a cancer last evening,
మరియు అవి కొత్త సీసాలలో కలిసినప్పుడు వారంటారు, నిన్న సాయంత్రం ఎవరో క్యాన్సర్ నుండి స్వస్థత పొందారు.
the old hide says, let me see what the doctor says. Let me see him a year from now. I just can't believe it.
అప్పుడు ఆ పాత చర్మం అంటుంది, డాక్టర్ ఏమంటాడో చూద్దాం, ఒక సంవత్సరం తర్వాత వాడిని చూద్దాం, నేను దీన్ని నమ్మలేను.
But the new hide says, hallelujah to the Lamb. Spreads out. Then both wine and bottle is kept.
కానీ కొత్త చర్మం అంటుంది, దేవుని గొర్రెపిల్లకు హల్లెలూయా అని విస్తరిస్తుంది. అప్పుడు ద్రాక్షారసము సీసా కూడా కాపాడబడతాయి.
You can't put new wine in old bottles.
మీరు కొత్త ద్రాక్షారసమును పాత సీసాలలో పోయలేరు.
You will be my witnesses in Jerusalem and in all Judea and Samaria and to the ends of the earth. Go into the world and preach the gospel to all creation.
Notice God taking one hundred twenty brand new green bottles of flick, all flexible, and He laid them in the upper room.
గమనించండి, దేవుడు నూట ఇరవై కొత్త పచ్చని సీసాలను, అన్ని అనుకూలమైన మృదువైన సీసాలను ఎంచుకొని వాటిని మేడగదిలో ఉంచాడు.
Green bottles. And when there came from heaven as a sound as a mighty rushing wind, they were all filled with new Pentecostal wine.
బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి వచ్చినప్పుడు అవన్నీ కొత్త పెంతుకోస్తు ద్రాక్షారసంతో నిండిపోయాయి.
Oh, what a working and a moving and an explosion there must have been.
How those bottles were leaping and a jumping, they had life in them.
ఓ, ఎలాంటి కార్యము, ఎలాంటి కదలిక, ఎలాంటి పేలుడు అక్కడ జరిగి ఉండాలి. ఆ సీసాలు ఎలా ఎగిరిపడుతూ ఎగురుతూ ఉప్పొంగి ఉండాలి. వాటిలో జీవం ఉన్నది.
Now the old bottle was that, this is fanaticism. <laughs>
కానీ పాత సీసా మాత్రం చెప్తుంది, ఇది మితిమీరిన వాళ్ళ పిచ్చితనం.
But the new bottle got life and spread out and hollered, amen, to everything the Spirit said.
కానీ కొత్త సీసా జీవంతో నిండినది. అది విస్తరిస్తుంది. ఆత్మ ఏమి చెప్పిందో దానికి ప్రతి దానికి ఆమేనని కేకలు వేస్తాయి.
There were some things that went on that didn't seem ethical to the old teaching. But they were a new bottle. They could stand it.
పాత బోధనలకు తగిన నైతికతలుగా అనిపించని కొన్ని విషయాలు అక్కడ జరిగాయి. అయితే అవి కొత్త సీసాలు, వాటిని అవి భరించగలిగేవి.
And God takes His bottle.
మరియు దేవుడు తన సీసాలను తీసుకున్నాడు.